హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకో రీడింగ్ తీసుకొచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే మీ వ్యక్తితో మాట్లాడదాం అనమాట. Question and answer, ప్రశ్న. మీ వ్యక్తి ఏం ఆలోచిస్తున్నారు, అసలు మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మాట్లాడాలనుకుంటున్నారు, అది ఈరోజు మన టాపిక్. సో ఈ టాపిక్కే చాలా వ్యూస్ వస్తాయన్నమాట, అంటే అందరికీ ఇష్టం అనమాట. సో అందుకని చెప్పి నేను చాలా ఫ్రీక్వెంట్గా చేస్తుంటాను, వీక్లీ వన్స్ అలాగే చేస్తుంటాను అనమాట. సో చూద్దాము. ప్లస్ మీరందరూ రాసే కామెంట్స్ కానీ అడిగే క్వశ్చన్స్ కానీ అసలు చాలా నచ్చుతాయి. చాలా thanks అనమాట. మీరందరూ ఇంత ఇష్టంగా నా వీడియో వీడియోస్ చూస్తున్నారు, దానికి కామెంట్స్ పెడుతున్నారు, క్వశ్చన్స్ అడుగుతున్నారు. చాలా చాలా thanks అండి అందరికీను. ప్లస్ ఈ మధ్య ఒక కొత్త ప్రాబ్లం ఒకటి స్టార్ట్ అయింది. నా వీడియోస్ ఇంగ్లీష్లో డబ్ అయిపోతున్నాయంట ఆటోమేటిక్గా. సో దానికి నేను కనుక్కున్నాను, గూగుల్లో వెతికితే కనుక మీకు అది సెట్టింగ్స్ ఎలా చేంజ్ చేయాలనేది మీకు వస్తుంది. అది నా సైడ్ నుంచి కాదు, మీ యూట్యూబ్ దానిలో మీకు ఛానల్లో సెట్టింగ్స్ చేంజ్ చేయాలన్నమాట. సో అది మీరు కొంచెం చేంజ్ చేసుకుంటే కనుక నాది ఒరిజినల్ ఇదే వస్తుంది, అంటే ఆడియోనే వస్తుంది, డబ్బింగ్ రాదనమాట. అది మీరు కొంచెం చెక్ చేసుకోవాలండి, సరేనా? నా సైడ్ నుంచి చెక్ చేశాను, నా సెట్టింగ్స్లో అయితే ఏ ప్రాబ్లం లేదు. సో నాది ఒరిజినల్ ఆడియోనే వస్తుంది. కొంతమందికి ఈ ప్రాబ్లం వస్తుంది, మీరు మాత్రము సెట్టింగ్స్ చెక్ చేసుకోండి, సరేనా? Okay, let start the reading. అలాగే పర్సనల్ రీడింగ్స్కి నన్ను కాంటాక్ట్ అవ్వాలంటే మెయిల్ పెట్టండి, లేదంటే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెట్టండి. నేను ఖచ్చితంగా మీకు రిప్లై అనేది ఇస్తాను. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, ఫ్రీ కాదు. Plus most of the times నేను వీకెండ్లోనే అవైలబుల్ ఉంటాను. వెరీ రేర్లీ నైట్ టైమ్స్ చేసి పెడతా ఉంటాను అనమాట. సో దానికని మీకు వీకెండ్స్ ఓకే అనుకుంటే కనుక సాటర్డే నైట్, సండే then నాకు మెయిల్ పెట్టండి, సరేనా? సో చూద్దాము. మీ వ్యక్తిని మనసులో తలుచుకోండి మూడు సార్లు. అలాగే వాళ్ళతో గడిపిన హ్యాపీ మూమెంట్స్ గుర్తు తెచ్చుకోండి. మీకు ఈ రీడింగ్ అనేది తప్పకుండా రెజినేట్ అవుతుంది. మీకు ఈ రీడింగ్ ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసం మీరు ఖచ్చితంగా లైక్ కానీ, షేర్ కానీ, కామెంట్ కానీ చేయండి. సో దానివల్ల ఏంటంటే ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి, నా రీడింగ్ అనేది మీకు రెజినేట్ అవుతుంది, ఓకేనా? సరే, let start the reading. Spirits and angels, మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే వ్యక్తి ప్రస్తుతానికి ఏ ఎనర్జీలో ఉన్నారు, ఏం ఆలోచిస్తున్నారు? The fool. నేను రివర్సెస్ తీసుకోనండి యాక్చువల్గా. ఓకే, మొత్తం డెక్కే రివర్స్లో ఉంది. Okay, the fool, the moon, wheel of fortune.
ఓకే, సో మీ వ్యక్తి ఫైర్ సైన్స్ అయ్యే అవకాశం ఉందండి. ఫైర్ సైన్స్ అంటే ఏరీస్, లియో, సాజిటేరియస్, అంటే మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి అయ్యే అవకాశం ఉంది. మళ్ళీ అది కాకుండా మీనరాశి అయ్యే అవకాశం ఉంది. కుంభం, వృషభం, మళ్ళా వృశ్చికం కూడా అయ్యే అవకాశం ఉంది. ఈ రాశులు నాకు కనిపిస్తున్నాయి అనమాట. ప్రస్తుతానికి వీళ్ళు ఏ ఎనర్జీలో ఉన్నారు? సో వాళ్ళు ఏదో ఒక రిస్క్ తీసుకొని, లీప్ ఆఫ్ ఫెయిత్ తీసుకొని మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, ట్రావెల్ చేసి రావాలనుకుంటున్నారు ఒకవేళ లాంగ్ డిస్టెన్స్ అయితే. లేదంటే కనుక మీ కనెక్షన్ అనేది ఒక ఫ్రెష్ స్టార్ట్ కోరుకుంటున్నారు వాళ్ళు. ఏదో ఒకలాగా వాళ్ళ మనసులో ఉండే మాటలంతా మీకు తెలియజేయాలి, మీ దగ్గరికి రావాలి, మీతో మనసు విప్పి మాట్లాడాలి. వాళ్ళు ఇంతవరకు ఏదైతే మీకు చెప్పలేకపోయారో అవన్నీ మీతో చెప్పాలి. ఎందుకంటే వీళ్ళ లైఫ్లో చాలా సీక్రెట్స్ అనేవి ఉన్నాయండి. వాళ్ళకి పాస్ట్ ట్రామాస్ ఉన్నాయి, చైల్డ్హుడ్ వూండ్స్ ఉన్నాయి, వాళ్ళకి చిన్నతనంలో ఏవో జరిగిన బ్యాడ్ ఇన్సిడెంట్స్ ఉన్నాయి వాళ్ళ మనసులో. సో ఇవన్నీ భయాల వల్ల వాళ్ళు ఏంటంటే ఒక చీకట్లో ఉన్నారు మీ పర్సన్. అంటే వాళ్ళు పైకి చాలా హుందాగా ధైర్యంగా కనిపించవచ్చు, కానీ వాళ్ళ మనసులో ఒక చిన్న పిల్ల, చిన్న పిల్లోడు అనే వాళ్ళు దాక్కొని ఉన్నారనమాట. సో వాళ్ళకి ఏదైనా ఒక స్టెప్ వేయాలంటే వాళ్ళకి భయం, ఏం జరుగుతుందో. సో మీ దగ్గరికి రావాలంటే మెయిన్గా నాకు ఏమనిపిస్తుంది అంటే ఈ వ్యక్తి చాలా ఇమోషనల్ అండ్ సెన్సిటివ్ పర్సన్ అండి. చాలా నెమ్మదస్తులు. అంటే నెమ్మదస్తులు అంటే పైకి కనిపించడం కాదు, మనసులో సున్నితమైన మనిషి అనమాట. సో వాళ్ళ భయం ఏంటంటే ఒకసారి వాళ్ళు మీతో క్లోజ్గా కనెక్ట్ అయిపోయి మీరు మీకు పూర్తిగా వాళ్ళు ఓపెన్ అప్ అయిపోయి ఇదైతే కనుక తర్వాత మీరు దూరం అయిపోతే కనుక వాళ్ళు ఇంక తట్టుకోలేరనమాట. అంటే వీళ్ళకి ఎలాగంటే ఇంక నేను చచ్చిపోతాను, సూసైడల్ టెండెన్సీస్ ఇట్లా, అంటే ఎడిక్షన్ లాగా అనమాట. సో వాళ్ళు ఏంటంటే ఒక మనిషిని పట్టుకున్నారంటే ఇంకా ఆ మనిషిని పూర్తిగా గుడ్డిగా నమ్మేస్తారు. నమ్మేసేసి ఇంక వాళ్ళు ఎలా చెప్తే అలా చేస్తారు, వాళ్ళ కోసం ఏమైనా చేస్తారు. సో అలాగ వాళ్ళ పాస్ట్లో కొన్ని జరిగే ఇన్సిడెంట్స్, వాళ్ళు ఎంతో నమ్మిన వ్యక్తులు వీళ్ళని మోసం చేసి వెళ్ళిపోవటము, వీళ్ళని ఇది చీటింగ్ చేయటము, ఇలాంటివన్నీ వాళ్ళకి జరిగాయి అన్నమాట. సో తనని తాను ఇప్పుడు మార్చుకుంటున్నారు ఈ వ్యక్తి. ఏంటంటే కొంచెం రఫ్గా తయారవుదాము, కొంచెం స్ట్రాంగ్గా తయారవుదాము, ఏ కొంచెం గట్టిగా తయారవుదాము, ఇలా కాదు నేను ఇంత నెమ్మదిగా ఉంటే ఈ లోకంలో బతకలేను, నన్ను జనాలు బతకనివ్వరు అన్నట్టుగా వాళ్ళు తయారయ్యి వాళ్ళు చాలా ఇప్పుడు తనని తాను మార్చుకుంటున్నారనమాట. ఆ ప్రాసెస్లో ఉన్నారు వాళ్ళు. మీ వ్యక్తి చాలా క్లోజ్ అనమాట వాళ్ళ మదర్కి. ఓకే, మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. వాళ్ళ లైఫ్లో ఒకవేళ మదర్ లేరు అంటే కనుక మదర్ స్థానంలో ఉండే వ్యక్తి, అది అమ్మ అవ్వచ్చు, అది I mean sorry అక్క అవ్వచ్చు, ఆంటీ అవ్వచ్చు, అమ్మమ్మ నానమ్మ అవ్వచ్చు. సో ఎవరో ఒకరికైతే వీళ్ళు చాలా క్లోజ్గా అటాచ్డ్ అనమాట. ఇంక వాళ్ళు ఏం చెప్తే అది వాళ్ళకి వేదవాక్ అనమాట. ఒక సినిమా ఉంది కదా, అబ్బాయి గారి సినిమా, వెంకటేష్ ఆ జయచిత్ర ఎలా చెప్తే అలా వింటాడు, గుడ్డిగా నమ్మేస్తాడు. అట్లా ఈ వ్యక్తి అలాంటి టైప్ అనమాట. ఇంక వాళ్ళ అమ్మ ఎలా చెప్తే అలాగా, నువ్వు కూర్చో అంటే కూర్చో, నుంచో అంటే నుంచో, అట్లా టైప్ అనమాట. వాళ్ళ గుడ్డి నమ్మకము, వాళ్ళ అమ్మ నాన్న అంటే చాలా ఇష్టం వీళ్ళకి, వాళ్ళ ఫ్యామిలీ అంటే చాలా నమ్మకము, గౌరవం, ప్రేమ. చెప్తున్నాను కదా, ఈ వ్యక్తి నాకు ఎలా అనిపిస్తున్నారంటే చాలా సెన్సిటివ్ పర్సన్ అనమాట. ఇమోషన్స్, బంధాలు, బంధుత్వాలు ఇవన్నీ నమ్మే వ్యక్తి అనమాట. సో దానివల్ల ఏంటంటే మీ వైపుకు రావాలంటే భయపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారో లేదో, వాళ్ళ మదర్ ఏమైనా చెప్పిండొచ్చు, లేదురా నువ్వు వెళ్ళటానికి లేదు, లేదమ్మా నువ్వు వెళ్ళటానికి లేదు, సో అలాగేమైనా చెప్పుండొచ్చు. సో వాళ్ళకి ఏంటంటే మీ దగ్గరికి రావాలంటే కూడా వాళ్ళకి భయం, దానివల్ల రావట్లేదు, దూరంగా ఉంటున్నారు. మీ ఇద్దరికి దూరం రావటానికి కారణం ఏంటంటే వాళ్ళ మనసులో డిసైడ్ అయిపోయారు అనమాట, లేదు లేదు ఈ కనెక్షన్ని మా ఇంట్లో ఒప్పుకోరు, మేబీ మీ ఇద్దరి మధ్యలో డిఫరెన్సెస్ ఉన్నాయేమో. సో దానివల్ల ఏంటంటే ఇంకా వాళ్ళు లేదు ఒప్పుకోరు అనేసి, కానీ మనసులో ఏంటంటే ఒక రిస్క్ తీసుకుందాము, ఏదైతే అయింది, నేను ఈ వ్యక్తిని వదిలి ఉండలేకపోతున్నాను, నేను వెళ్ళిపోతాను వాళ్ళతో, మళ్ళీ కొత్త న్యూ స్టార్ట్ చేస్తాను, న్యూ బిగినింగ్ చేస్తాను అనేసి వాళ్ళకు ఉంది. సో ఈ రెండు సంఘర్షణల వల్ల సో వాళ్ళు మొత్తం అంతా డివైన్ టైమింగ్కి వదిలేశారు. అంటే ఏం జరిగితే అది జరిగింది, దేవుడు ఎలా నిర్ణయిస్తే అలా జరుగుతుంది అన్నట్టుగా పూర్తిగా భగవంతుడి పైన వదిలేశారనమాట. డివైన్ టైమింగ్ ఎప్పుడు జరుగుతుందో అప్పుడు జరుగుతుంది. కాకపోతే వాళ్ళకి హోప్ అనేది ఉంది. సో ఈ కనెక్షన్ ముందుకు వెళుతుంది అనే ఆశ అయితే వాళ్ళకు ఉంది. సో దానికైతే వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, మంచి కరెక్ట్ టైం ఎప్పుడు వస్తుంది అన్నట్టుగా వాళ్ళు ఎదురు చూస్తున్నారు ఓపిక్గా. ఓకే, వాళ్ళ ఫీలింగ్స్ అది ఎనర్జీస్ అయితే పాజిటివ్గా ఉన్నాయి. చూద్దాం వాళ్ళు మీకు అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళు మీతో ఏం మాట్లాడాలనుకుంటున్నారు. అలాగే నాకు ఏ ప్రశ్న వచ్చిందంటే మైండ్లో నేను ఆ క్వశ్చన్ అడుగుతాను, దానికి సమాధానం చెప్తారు. మా వ్యూవర్స్ యొక్క పర్సన్ మీరు అసలు ఏం ఆలోచిస్తున్నారు అసలు? మా ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే మీకు మా వ్యూవర్స్ అంటే ఇష్టమైనా కాదా? మా వ్యూవర్స్ అంటే ఇష్టమైనా కాదా? మా వ్యూవర్ యొక్క పర్సన్ మీరు మాకు సమాధానం చెప్పండి. మా వ్యూవర్స్ అంటే మీకు ఇష్టమా కాదా? Ten of swords. So వీళ్ళు ఈ కనెక్షను చాలా పెయిన్ఫుల్ కనెక్షన్ అనుకుంటున్నారు. ప్లస్ ఇది ఎండ్ అయిపోయింది, నో అని చెప్తున్నారు. ఏదో ఒకటి జరిగిందండి మీ ఇద్దరి మధ్యలో, ఒక ఫైటింగ్ అవ్వచ్చు, ఒక భయంకరమైన మిస్అండర్స్టాండింగ్ అవ్వచ్చు, లేదంటే మీరు వాళ్ళని చీట్ చేయటము, వెన్నుపోటు అంటారు చూసారా, ఇది వెన్నుపోటు యాక్చువల్గా, ఈ కార్డ్ వచ్చి వెన్నుపోటు.
ప్రస్తుతానికి మీ వ్యక్తి చాలా కోపంగా ఉన్నారు. ఎందుకంటే మీరు వాళ్ళకి వెన్నుపోటు పొడిచారు అని వాళ్ళ ఫీలింగ్, మీరు చీటింగ్ చేశారు అంటే వాళ్ళు మిమ్మల్ని నమ్మారు, మీరు వాళ్ళని మోసం చేశారు అనే ఫీలింగ్లో ఉన్నారు. ఇది ఇది ఎండ్ అయిపోయింది, ఈ మీరు నా మా వ్యూవర్ని ఇష్టపడుతున్నారా అంటే లేదు లేదు ఎండ్ అయిపోయింది కనెక్షన్ అని చెప్తున్నారు. ఎందుకు మీరు అలాగ ఎండ్ ఎండ్ అయిపోయింది అనుకుంటున్నారు? మా వ్యూవర్స్ యొక్క పర్సన్ మీరు ఎందుకు అనుకుంటున్నారు ఎండ్ అయిపోయిందని? ఎందుకు మీరు అలా అనుకుంటున్నారు? ఈ కనెక్షన్ ఎండ్ అయిపోయిందని ఎందుకు అనుకుంటున్నారు? The lovers. Okay, so మీరు వేరే ఆప్షన్ చూసుకొని మీరు వాళ్ళని వదిలేసి ఉండొచ్చు, లేదంటే వాళ్ళు వేరే ఆప్షన్ చూసుకొని మిమ్మల్ని వదిలేసి ఉండొచ్చు. ఏదో ఇక్కడ అయితే చీటింగ్ అనేది ఉంది, ఒక థర్డ్ పార్టీ అనేది ఉంది. సో అది ఎస్ are no అనేది మీరు కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఒక థర్డ్ పార్టీ వేరే ఆప్షన్ అనేది కనిపిస్తూ ఉంది. సో వాళ్ళు ఏమనుకుంటున్నారంటే లేదు ఇది వేరే ఆప్షన్ వల్ల మేమిద్దరం విడిపోయాము అన్నట్టుగా అంటున్నారు. కానీ యాక్చువల్గా అయితే వీళ్ళు లవ్ చేస్తున్నారు. ఎందుకంటే మీకు ఆ టెన్ ఆఫ్ సోర్డ్స్ తర్వాత లవర్స్ కార్డ్ వచ్చింది కాబట్టి వాళ్ళు యాక్చువల్లీ మిమ్మల్ని లవ్ చేస్తున్నారు. ఓకే, సో ఒకవేళ మీకు ఇష్టం ఉంటే, ఒకవేళ మీరు లవ్ చేస్తుంటే చెప్పడానికి ఏం ప్రాబ్లం? మా వ్యూవర్స్కి ఎందుకు చెప్పట్లేదు మీరు? ఓహో, చాలా కార్డ్స్ వచ్చాయి. ఒకటి two of so two of pentacles. Actually వాళ్ళు ఇద్దరు వ్యక్తుల్ని జగులు చేస్తున్నారండి ఇక్కడ. నేను చెప్పాను కదా ఇందాకే వేరే థర్డ్ పార్టీ ఉంది, ఎవరో ఉన్నారని చెప్పాను కదా. ఇద్దరిని జగులు చేస్తున్నారు వాళ్ళు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు మీ దగ్గరికి రాలేకపోతున్నారు. యాక్చువల్లీ చెప్పాలంటే వీళ్ళు వాకవే చేసేస్తారు మీ దగ్గర నుంచి. మీ కనెక్షన్ ఎండ్ అయిపోయింది అనేది నాకు క్లియర్గా తెలుస్తుంది. Either no contact, no communication, blockage. So ఈ వ్యక్తి ఏంటంటే ఈ జగ్లింగ్ అనేది తట్టుకోలేక, వాళ్ళ ఫ్యామిలీ కానీ సొసైటీ కానీ ఆ ప్రెషర్ తట్టుకోలేక వాకవే చేసేసారు. చేసేసినాక వాళ్ళకి ఇప్పుడు అనిపిస్తూ ఉంది, అయ్యో నేను వదులుకోకుండా ఉండాల్సింది, ఒక ఫ్రెష్ స్టార్ట్, న్యూ బిగినింగ్ కావాలి అని కోరుకుంటున్నారు. ఒక వాళ్ళకి మీ దగ్గర నుంచి కమిట్మెంట్ కావాలి. సో ఇందాక మనకి ఏమొచ్చింది, సో మీరు వేరే వాళ్ళని చూసుకొని ఈ పర్సన్ని చీటింగ్ చేసినట్టు వచ్చింది కదా. సో ఇప్పుడు వాళ్ళు మీ దగ్గర నుంచి కమిట్మెంట్ అడుగుతున్నారు. సో ఇంతవరకు మీరు వాళ్ళ వెంటపడి వాళ్ళు కమిట్మెంట్ కావాలని ఎప్పుడైతే మీరు అంటున్నారో ఇప్పుడు రివర్స్ అయిందనమాట. వాళ్ళు మీ దగ్గర నుంచి కమిట్మెంట్ కోరుకుంటున్నారు. నాకు చాలామందికి ఏంటంటే మీకు ఎయిదర్ వేరే ఆప్షను దొరికింది, లేదంటే మీరు అలా యాక్షన్ చేస్తున్నారు. మీకు వేరే ఆప్షన్ దొరికినట్టుగా మీరు అలాగా పోస్టులు పెట్టడము, ఫోటోలు పెట్టడము, ఇవన్నీ చూస్తా వాళ్ళకి ఇప్పుడు మీ దగ్గర నుంచి వాళ్ళు కమిట్మెంట్ అడుగుతున్నారు. సో నాకు కమిట్మెంట్ ఇస్తావా అన్నట్టుగా అడుగుతున్నారు, నాకు స్టెబిలిటీ ఇస్తావా, మనం మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేద్దాం అట్లీస్ట్ ఫ్రెండ్షిప్తో. చాలా సాడ్గా ఉన్నారంట వాళ్ళు, చాలా మిమ్మల్ని మిస్ అవుతున్నారంట, చాలా బాధపడుతున్నారంట.
చాలా ఏడుస్తున్నారు. What ever ఏదైతే మీ ఇద్దరి మధ్యలో జరిగిందో సో దాన్ని తలుచుకొని తలుచుకొని మీ వ్యక్తి బాధపడుతున్నారు. సో అంత బాధపడే బదులు మీరు మా వ్యూవర్ని కాంటాక్ట్ చేయొచ్చు కదా. మీరు అంత బాధలో ఉన్నప్పుడు మా వ్యూవర్ని కాంటాక్ట్ చేయొచ్చు కదా, ఒక ఫోన్ కానీ లేదంటే ఒక మెసేజ్ కానీ చేయొచ్చు కదా. Seven of swords. So వీళ్ళు కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి వీళ్ళకి. వీళ్ళకి రావాలంటే కూడా వాళ్ళకి ప్రైడ్, ఈగో, ప్లస్ ఏమో వాళ్ళ విషయాలు, వాళ్ళ మనసులో ఉండే ఏవైతే ఉన్నాయో ఆలోచనలు, ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో అది మీకు చెప్పట్లేదు, వాళ్ళు దాచుకుంటున్నారు. సో రావటానికేమో వాళ్ళకి వాళ్ళ ఫీలింగ్స్ అనేది ఇంట్రవర్ట్ అనమాట, ఈ వ్యక్తి చెప్పట్లేదు. సో వాళ్ళ దగ్గర ఉండే ఆప్షన్లు తీసుకొని వాళ్ళు వెళ్ళిపోతున్నారు మీకు దూరంగా, మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తున్నారు, అయ్యో నా పర్సన్ నేను వదిలేశానే అనేసి ఒక ప్లేయర్ టైప్ ఆఫ్ వైబ్స్ కూడా కనిపిస్తున్నాయి మీ వ్యక్తితో. సో మీరు అలాగ ప్లేయర్ లాగా ఉండేలాగా ఉంటే, మీకు వేరే ఆప్షన్స్ ఉంటే మరి నా వ్యూవర్ జోలికి ఎందుకు వచ్చారు? మీకు నిజంగానే అంత వేరే వాళ్ళతో అన్ని ఆప్షన్స్ ఉంటే మా వ్యూవర్తో మీకు పనేంటి? ఎందుకు మా వ్యూవర్ దగ్గరికి వచ్చారు వాళ్ళ లైఫ్లోకి? ఇక్కడ రెండు కార్డ్స్ వచ్చాయి, Page of swords. Okay, so వాళ్ళు మీతోని మిమ్మల్ని ఏమంటారు సోషల్ మీడియాలో స్టాక్ చేసి మిమ్మల్ని బాగా ఆరా తీసి మీ గురించి ఇన్ఫర్మేషన్ తీసుకొని, సో మీరంటే చాలా ఇష్టం ఉంది, కానీ అట్ the same time వాళ్ళకి చిన్న ఏమంటారు ఓవర్ థింకింగ్ అనమాట. నిజంగానే ఈ వ్యక్తికి నేను సరిపోతానా, మా ఇద్దరికి సెట్ అవుతుందా, అది ఇదని వాళ్ళకి ఓవర్ థింకింగ్ అనమాట. సో దానివల్ల ఏంటంటే వాకవే చేస్తున్నారు ఇటువంటి నెగిటివ్ ఆలోచనలకి, మళ్ళానేమో ఓవర్ థింకింగ్కి, దీని అన్నిటికీను వాకవే చేస్తున్నారనమాట. సో వాళ్ళు వాకవే చేస్తూ కూడా ఏమీ హ్యాపీగా లేరు, వాళ్ళు సాడ్గానే ఉన్నారు, కానీ వాళ్ళు వాకవే చేస్తున్నారు. సో మీరు ఎందుకు మా వ్యూవర్ని వదిలేసి వెళ్ళిపోతున్నారు? ఎందుకు మా వ్యూవర్ని మీరు ఇష్టం అన్నారు, మళ్ళీ ప్రేమ అన్నారు, మళ్ళీ ఎందుకు వదిలేసి వెళ్ళిపోతున్నారు? మీకు వేరే ఆప్షన్స్ ఉన్నాయి అంటే కనుక మీరు మరి ఆ ఆప్షన్లే చూసుకోవాలి కదా. మా వ్యూవర్స్ జోలికి ఎందుకు వచ్చారు, ఎందుకు వెళ్ళిపోతున్నారు, ఎందుకు మీరు వాకవే చేస్తున్నారు? ఫైటింగ్ అంట, చాలామంది ఇన్వాల్వ్ అయ్యారంట మీ కనెక్షన్లో. చాలామంది ఈ కనెక్షన్ గురించి అంటే మీ గురించి వాళ్ళకి నెగిటివ్గా చెప్పడం, వాళ్ళ గురించి మీకు నెగిటివ్గా చెప్పడము, సో వేరే వాళ్ళు వాళ్ళ ఇష్టానికి మీ ఇద్దరి మధ్యలో గొడవలు పెట్టడము, కాంపిటీషన్ ఉంది. సో మీ వెంట పడే వాళ్ళు చాలామంది ఉండొచ్చు, అది మీకు కానీ మీ వ్యక్తికి కానీ. ఎయిదర్ మీ వ్యక్తి వెనకాల పడి చాలామంది ఇష్టపడుతూ ఉండొచ్చు, దానివల్ల మీ ఇద్దరి మధ్య జ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసి జెలసీ ఫీల్ అయ్యి అలాంటి ఫైటింగ్ ఉండొచ్చు. లేదంటే మీ మీ వెంట పడే వాళ్ళు కూడా ఉండొచ్చు. అంటే మీకు చాలామంది ఫాలోవర్స్ ఉండొచ్చు, మీకు చాలామంది ఇష్టపడుతూ ఉండొచ్చు. సో దానివల్ల కూడా ఈ కనెక్షన్ అనేది ఎండ్ అయిపోయిందనమాట. సో మీరు మరి అంత వాళ్ళందరినీ పట్టించుకుంటారా, లేదంటే మీకు ఇష్టమైన మీ వ్యక్తిని గురించి పట్టించుకుంటారా? మీరెందుకు వాళ్ళ వేరే వాళ్ళ మాటలు వింటారు? జస్టిస్. సో వీళ్ళకి బ్యాలెన్స్ కావాలంట, వీళ్ళకి అందరూ కావాలి, వాళ్ళు కావాలి, మీరు కావాలి, దానికి బ్యాలెన్స్ కావాలి, జస్టిస్ కావాలి, న్యాయం కావాలి. సో వాళ్ళు చెప్పేది కూడా కరెక్టే కదా, వాళ్ళు కూడా వాళ్ళు చెప్పిన దానిలో కూడా ఎంతో కొంత అబద్ధం లేదు కదా అనేసి చెప్తున్నారు. మరి మీ నమ్మకం ఏమైంది? సో మరి మీరు ఫేస్ టు ఫేస్ మాట్లాడి తెలుసుకోవచ్చు కదా ఏం ప్రాబ్లము, ఏమి మిస్అండర్స్టాండింగ్ అనేది మీరు ఫేస్ టు ఫేస్ వచ్చి మాట్లాడచ్చు కదా, తెలుసుకోవచ్చు కదా మా వ్యూవర్స్ మనసులో ఏముందని. మీరు ఫేస్ టు ఫేస్ మాట్లాడచ్చు కదా. టూ ఆఫ్ సోర్డ్స్, వాళ్ళు క్రాస్ రోడ్స్లో ఉండారు ఉన్నారు, కన్ఫ్యూజన్ చెప్పాను కదా ఆల్రెడీ ఒక వేరే వ్యక్తి ఉన్నారు వాళ్ళ లైఫ్లో. సో ఇప్పుడు ఆ వ్యక్తిని చూస్ చేసుకోవాలా, మిమ్మల్ని చూస్ చేసుకోవాలా అని కన్ఫ్యూజన్లో ఉన్నారు, దానివల్ల మీ దగ్గరికి రావట్లేదు. సో మరి ఈ కనెక్షన్ ఇంకా ఇంతేనా, ఎండ్ అయిపోయినట్ట, లేదంటే మీరు ఏమన్నా ప్లాన్ చేస్తున్నారా? మీరు మా వ్యూవర్స్ దగ్గరికి వచ్చే అవకాశం ఉందా, లేదంటే ఇది ఎండ్ అయిపోయింది అనేసి మీరు వేరే వ్యక్తిని చూస్ చేసుకుంటున్నారా? The chariot. So వాళ్ళకైతే మీ ఇద్దరి మధ్యలో ఉండే డిఫరెన్సెస్ వల్లనే వాళ్ళకి మెయిన్ భయం అండి. ఈ కన్ఫ్యూజన్ అంతా ఏంటంటే మీ ఇద్దరికి మధ్యలో చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. అది క్యాస్ట్, కల్చర్, ఏజ్, కలరు ఏదైనా అవ్వచ్చు. సో వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు అనేసి వాళ్ళకి భయం అనమాట. కానీ వాళ్ళకి మీ దగ్గరికి రావాలి, ఎందుకంటే the fool card ఒకటి వచ్చింది కదా, మీ దగ్గరికి ఎలాగైనా సరే రావాలి, మీతో ఫ్యూచర్ ఎలా ఉంటుందో చూడాలి అనేసి వాళ్ళు అనుకుంటున్నారు. మరి యాక్షన్ తీసుకోవచ్చు కదా మీకు అంత ఇష్టంగా ఉంటే. యాక్చువల్లీ చారియట్ అనేది action card, travel card. So మీరు యాక్షన్ తీసుకోవచ్చు కదా, మరి ఎవరు ఆపుతున్నారు మిమ్మల్ని? క్వీన్ ఆఫ్ వాండ్స్ చెప్పాను కదా, వాళ్ళ లైఫ్లో ఎవరో ఒక క్వీన్ ఉన్నారు. సో వాళ్ళు ఈ వ్యక్తిని ఆపుతున్నారనమాట. అంటే ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో చెప్ ఖచ్చితంగా వాళ్ళకి ఆల్రెడీ మ్యారేజ్ అయి ఉండొచ్చు, ఎందుకంటే క్వీన్ ఆఫ్ వాండ్స్ వేరే ఫీమేల్ వేరే మేల్ అయితే ఉన్నారు వాళ్ళ లైఫ్లో.
ఓకే, సో దానివల్ల ప్లస్ ఇంకొకటి ఏంటంటే వాళ్ళు మీ అందానికి లేదంటే మీ కాన్ఫిడెన్స్కి, మీ డబ్బుకి, మీ చదువుకి అన్నిటికీ కూడా వాళ్ళు భయపడుతున్నారు. వాళ్ళు మీకు తగ్గుతారా లేదా అంటే ఈ పర్సన్కి కొంచెం సెల్ఫ్ వర్త్ ఇష్యూస్ ఉన్నాయి, దానివల్ల రావట్లేదు. మీరేమో చాలా ఫుల్ ఒక queen of wands, very passionate, మీరు ఏది కావాలంటే అది చేసేస్తారు, వెరీ ఫ్రీడమ్ ఓరియంటెడ్, మీకు ఇండిపెండెన్స్ కావాలి, ఎవరు కట్టుపడేస్తే మీరు ఉండే రకం కాదు. సో దానివల్ల కూడా వాళ్ళకి భయం వేస్తుంది అసలు మీ దగ్గరికి రావాలంటే, అందువల్ల వాళ్ళు మీ దగ్గరికి రాలేకపోతున్నారు. సో ఈ కనెక్షన్లో మీరు నెక్స్ట్ ఏం యాక్షన్ తీసుకుందాం అనుకుంటున్నారు? మీ నెక్స్ట్ యాక్షన్ ఏంటి? Six of wands. ఈ కనెక్షన్లో వాళ్ళకి విక్టరీ కావాలంట, సక్సెస్ కావాలంట, వాళ్ళు మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఈ కనెక్షన్ అనేది పబ్లిక్ చేయాలనుకుంటున్నారు. సో వాళ్ళ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి అంతా మీ గురించి చెప్పాలనుకుంటున్నారు. సో వాళ్ళకి రికగ్నిషన్ కావాలంట, మీ దగ్గర వాళ్ళకి ఒక గుర్తింపు అనేది కావాలి. సో ఈ కనెక్షన్లో వాళ్ళకి గుర్తింపు అనేది కావాలి. ఓకే, ఇక్కడేమో టీమ్ వర్క్ అంటే మీరు ఒక ఫ్యామిలీ లాగా, మీరు మేబీ మీరు ఒకే ఆఫీసులో వర్క్ చేస్తూ ఉండొచ్చు, మీ కొలీగ్ అవ్వచ్చు, బాస్ అవ్వచ్చు. వీళ్ళు ఏంటంటే మళ్ళీ మనం ఒకే టీంలో వర్క్ చేద్దాము, ఒకే మనం కలిసి ఉందాము, కలిసి పనిచేద్దాము, ఒక ఫ్యామిలీ లాగా కలిసి ఉందాము అనేసి వాళ్ళు కోరుకుంటున్నారు. కాకపోతే వాళ్ళకి భయం అనమాట. వాళ్ళకు ఇంట్రోవర్ట్, వాళ్ళు చెప్పలేకపోతున్నారు, వాళ్ళ మనసులో ఉండే ఫీలింగ్స్ అనేవి మీకు చెప్పలేకపోతున్నారు. అలాగని మిమ్మల్ని వదలలేకపోతున్నారు. వాళ్ళకి చాలా పొజెసివ్నెస్ అనమాట. వాళ్ళకి మీరు వేరే వాళ్ళతో ఉంటే వాళ్ళు తట్టుకోలేరు. సో దానికని మీ జ్ఞాపకాలు, మీ తాలూకా ఏవైతే మెమరీస్ ఉన్నాయో అవన్నీ గట్టిగా పట్టుకున్నారనమాట. మిమ్మల్ని వదలాలని, మీ కనెక్షన్ వదలాలని వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి ఇష్టం లేదు. కానీ భయపడుతున్నారు, ఏం జరుగుతుందో, సో నేను ఈ వ్యక్తికి దగ్గరగా వెళ్తే కనుక ఎలా ఉంటుందో, సొసైటీ ఎలా ఫీల్ అవుతారు, మా ఫ్యామిలీ ఎలా ఫీల్ అవుతారు. సో దానివల్ల చాలా భయపడుతున్నారు అనమాట. కానీ ఖచ్చితంగా మీ దగ్గరికి రావాలి. పేజ్ ఆఫ్ పెంటికల్స్ మీకు ఒక కమిట్మెంటు, ఒక స్టెబిలిటీ ఆఫర్ చేయాలి అనేసి అనుకుంటున్నారు. పేజ్ ఆఫ్ పెంటికల్స్ మెల్లిమెల్లిగా మీ వ్యక్తి మీకన్నా చిన్నవాళ్ళు కూడా అయ్యే అవకాశం ఉందండి. సో వీళ్ళు మెల్లిమెల్లిగా అడుగులో అడుగు వేసుకొని మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో ప్రస్తుతానికైతే మీకు ఏదైనా ఒక గిఫ్ట్ ఇవ్వాలి, ఒక ఆఫర్ ఇవ్వాలి, సో ఒక బిజినెస్ ఆఫర్ ఇవ్వాలి అనేసి వాళ్ళు ఒక స్టెబిలిటీ, తనను తాను ఏదో ఒక చిన్నదైనా సరే మీకు ఒక కమిట్మెంట్ అయితే ఇవ్వాలి అనేసి కోరుకుంటున్నారు. ఓకేనా? సో ఇదండి ఇవాళ రీడింగ్. మీ వ్యక్తి ఈ విషయాలన్నీ మీకు చెప్పమని నాతో చెప్పారు, నేను మీకు చెప్పాను. సో ఎంతవరకు మీకు రెజినేట్ అయిందనేసి అనేది మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి, నాకు అప్పుడు అర్థమవుతుంది నా రీడింగ్ అనేది మీకు రెజినేట్ అవుతుంది అవ్విందని. ఓకేనా? సో మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్.